శ్రీ VNR న్యూస్కి స్వాగతం. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేక పూజలు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరులో వెలిసిన శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామికి విశేష అభిషేక పూజలు నిర్వహించారు. ఆలయంలో ఉదయం స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించి అర్చనలు, పూజలు జరిపి నైవేద్యం సమర్పించి మహామంగళ హారతి గావించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయ ప్రధాన అర్చకులు రాజశేఖర్ దీక్షితులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉభయదారులు పాళెం పంచాయతీ కోటపల్లి పాళెం గ్రామ వాస్తవ్యులు పి గురునాథ్ కుటుంబ సభ్యులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. పెద్ద ఎత్తున భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
ద్రవిణోద ద్రవేణ శస్త్రస్త్ర ద్రవిణోదాసనారస్య ప్రియం స ద్రవిణోదరాస్తం దీర్ఘమాయుః దీర్ఘమాయుస్తం సకలారాధన సృజనమస్త సత్సంతాన సౌభాగ్య ఫలసిద్ధిరస్తు. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కటాక్ష పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, తదాస్తు. విరాహం సకలాభిష్టఫలసిద్ధిరస్తు, సకలాభిష్టఫలసిద్ధిరస్తు, మనోవాంఛఫలసిద్ధిరస్తు. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కటాక్ష ఫలసిద్ధిరస్తు. మహంతో అనుగృహ్ణంతో తదాస్తు. ధనం ధాన్యం ప్రమోదరావంతు సంవత్సరం దీర్ఘమాయుః. సుబ్రహ్మణ్య స్వామి కటాక్ష ఫలసిద్ధిరస్తు, తదాస్తు. పాం పునఃస్వాదిత్యారుద్రాకృతన తతర్దేస్వ సత్యా సంతు యజమానస్య కామాహం ధనం ధాన్యం శంభోత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుహం దీర్ఘమాయుస్తం పునస్వాదిత్యారుద్రాకృతన తతర్దేస్వ సత్యా సంతు యజమానస్య కామాహం మిత్రం దేవం మిత్రం ధనద్రాదాన విరాహ సకలాభిష్టఫలసిద్ధిరస్తు, ధనధాన్యాభివృద్ధిరస్తు, ఇష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, తదాస్తు. వల్లే దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కటాక్ష ఫలసిద్ధిరస్తు. ఓం నవో నవో భవతి యజమానాహం చంద్రషా సమేతాగ్రే భాగం చంద్రమాస దీర్ఘమాయుహం దీర్ఘమాయుస్త రాజద్వారే సకల కార్యానుసిద్ధిరస్తు, శీఘ్రమేవాహాద్యోగ్యతఫలసిద్ధిరస్తు, సుబ్రహ్మణ్య స్వామి కటాక్ష ఫలసిద్ధిరస్తు, మహంతో అనుగృహ్ణంతో తదాస్తు. ఓం భగవాన్ వసన్నాం మృత్యుంజయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం వినాయకాయ నమః. ఓం శూలపాణి నమః. ఓం.